ఈ ప్రాంత వారిని మిక్కిలిగా ప్రేమించి ఉన్నాడు దేవుడు. ఈ ప్రాంతాన్ని అందరినీ కూడా, ఈ ప్రాంత బిడ్డలందరినీ దేవుడు ప్రేమించాడు. హల్లెలూయా. మనల్ని ప్రేమించాడు. అందుకోసమే ప్రతి దినము శక్తివంతమైన ఆరాధన. ఎంతలావు శోధనలు వచ్చినా, ఎంత లావు బరువు పరిస్థితి మీద ఉన్న ఈ ఆరాధన ఆగిపోదు. హల్లెలూయా. మేము ఏ స్థితిలో ఉన్నా కానీ పాపం పిల్లలు, దేవునామానికి స్తోత్రం, వాళ్ళు చెప్తే వినకుండా చిన్న చిన్న పిల్లలకు సురుకుముట్లు వేసుకుంటూ అరుణ, తబిత, రూతు, మరి బిడ్డలందరూ కూడా ఫస్ట్ నుంచి ఉన్నవారు. వరమ చిన్నమ్మ ఉండేది, పాపం ఆమె హైద్ ఆమె ఆ సూర్యాపేటలో ఉండటం జరిగింది కాబట్టి బిడ్డ రాలేకపోతుంది. ఆమె పరిస్థితి చెప్పి ఉన్నది కాబట్టి వారం వారం రావాలని ఉంటుంది బిడ్డ, కానీ రాలేకపోతా, నా పరిస్థితి బాగుండదని చెప్తుంది. ఈ బిడ్డల్ని వేసుకొని మేము కొనసాగుతున్నాం. ఈ ముగ్గురిని మాత్రం ఖచ్చితంగా హల్లెలూయా అన్ని విషయాలలో. ఆ తర్వాత నాకు దూరంగా ఉండే సహోదరి గ్లోరీ, దేవునామానికి స్తోత్రం. ఈ బిడ్డలు తర్వాత మాకు మామయ్య గారు అలిగి వెళ్ళిపోయినా మరలా దేవుడు పట్టుకొని వచ్చిండు. ఎవరు అతనంటే గుండె ఇంకన్న మామయ్య గారు. హల్లెలూయా. పట్టుకొని వచ్చి సరస్వతమ్మ గారితో మాట్లాడాడు. ఏనని మీకు ఇస్తున్నాను, మొండి ఘటమే, చెప్తే ఇనని ఘటమే, కానీ ఆయనని మీకు ఇస్తున్నానంటే ఆయన దేవుని దృష్టిలో ఉన్నట్టు అర్థం. అందుకే పొద్దాక ఎప్పుడు అలిగిన మామయ్య కడిగి పోయి మామయ్యని చిన్న బాబు, వాళ్ళమ్మ చిన్నప్పుడు బుజ్జగించిందో లేదో కానీ నేను ప్రతి నెల బుజ్జగించి రావాలి మామయ్య గారిని. నే ఎన్నె ముద్దలు పెట్టి కాస్త మామయ్యని బుజ్జగించి రావాలి. అలాంటి మామయ్య గారు వీళ్ళందరినీ మళ్ళీ తర్వాతకి పాపము తమ్ముడు కరుణాకర్ పోయినా ఎండ్ల పెళ్ళి అయ్యగారు కానించి మామయ్య గారు నాయనగారు మరి ఇక్కడికి వచ్చిన కానించి ఎక్కడెక్కడికో వెళ్ళినప్పుడు కొద్ది గాయాలైనాయి నాయనగారికి. ఇక్కడికి వచ్చినప్పుడు సంతృప్తి దొరికింది. తమ్ముడు వెళ్ళిపోయిన తర్వాత కూడా తనకి సంతృప్తి దొరికి నాయనగారు ఇక్కడికి రావటం జరిగింది. తరచుగా అన్ని విషయాలల్లో నానా ఇది లేదని చెప్తే పొద్దుకేసరికి తను ఎక్కడి నుండన్నా ఒక ఐదు వందలు పట్టుకొని వస్తాడు. హల్లెలూయా. నానా ఈ కొరత అంటే చాలు నాన్నగారు ఎక్కడి నుంచి అన్నా ఒక రెండు వందలన్నా ఐదు వందలన్నా వచ్చి ప్రేయర్ చేయించుకొని వెళ్తాడు. అది తర్వాత దేవునామానికి స్తోత్రం. ఆ పరిచారకులను కూడా ఈ చివరి దశలో తమ్ముడిని లక్షణుడి రా రాలేదు, తమ్ముడు జ్వరం వచ్చింది పాపకని బాబుకని తెలిసింది.
వెళ్ళటం జరిగింది. దేవుని నామానికి స్తోత్రం. ఎన్నో అద్భుతాలు చేశాడు. పాస్టర్ గారి ముందు కూడా పాస్టర్ గారిని కూడా ఎన్నో అద్భుతాలు చేశారు. తర్వాత తమ్ముడు క్రాంతి మందిరం విషయంలో, పుట్టింగ్ల విషయంలో తమ్ముడు క్రాంతి పుట్టింగ్లు చేస్తున్నాడు. హల్లెలూయా. పుట్టింగ్ల విషయంలో దేవుడు గుండెల్లో దూరి బలవంతంగా చాలా స్టాండర్డ్గా ఇవి ఇవి ఇంత స్టాండర్డ్గా కావటానికి ఈ పుట్టింగ్లు చాలా సఫర్ చేసినాయి. చెమటలు పోసి భయంకరంగా బాధ అల్ల గుంటలోకి దిగి తమ్ముడు ప్రయాసపడ్డాడు ఈ చర్చి కట్టేటప్పుడు. హల్లెలూయా. ఆయనకు కూడా నేను ఎంతో కృతజ్ఞత దేవునికి పేరట చెల్లిస్తున్నాను. మీ అందరికి కూడా వందనాలు. దేవుని నామానికి స్తోత్రం. ఎంకన్నగా అన్నగారు రాలేదు. దేవునామానికి స్తోత్రం. ఇంకా తాళ్ళు అయిపోయినట్టుంది. దేవునామానికి స్తోత్రం. మీరందరికి కూడా వందనాలు. నన్ను ఈ యొక్క ఈ సంవత్సరం అంతా కూడా మరలా నన్ను మీ నేనేమన్నా నేనేం గద్దించినా పిల్లలు పడ్డారు, దాన్ని బట్టి నేను వందనాలు చెల్లిస్తున్నాను. పిల్లలందరికీ కూడా వందనాలు చెల్లిస్తున్నాను. నన్ను క్షమించాలి. దేవునామానికి స్తోత్రం. ఇది ఏంటంటే బిడ్డలారా చూస్తున్నాను, కొన్ని కోట్లు కొన్ని ఆస్తులు ఐశ్వర్యాలు సంపాదించిన వారు కూడా ఈ దినము లేరు. మన ఇంట్లలో శుభకార్యాలు, చిరునవ్వు మన మందిలో ఉందంటే మనల ప్రభు ప్రేమించి మనకు ఒక ఇక్కడ నీడనిచ్చి ఇక్కడ మందిరం ఇచ్చి ఆయన స్తుతించి ఏ బాధ అయినా ఆయనలో తీర్చుకోవడానికి, ఆయనలో మనము చాలా సంతృప్తి పొందటానికి, కీడు తొలగించుకోవటానికి, ఆయన ముందు పెట్టి ఇంకా నాకు దొరికిందిలే అని చెప్పుకోవటానికి ఇక్కడ ఈ దేవుడిచ్చిన దేవాలయం. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. కాబట్టి మనం అతిశయపడటానికి ఏమీ లేదు. దేవుని నామానికి స్తోత్రం. నా తల్లి ప్రార్థన ఇదంతా. నా త నా తల్లి పోయిన తర్వాతకి నా తల్లి నడిపించుకుంటూ వచ్చింది. బిడ్డలు పేద సంఘము, పేద బిడ్డలు అని చెప్పేసినప్పుడు అమ్మ ఎప్పుడొచ్చినా పిరికెడు ఉండేది ఆమె దశం భాగం. పాపం భద్రమ్మ గారు ఈరోజు రాలేదు. భద్రమ్మ గారు చెప్తూ ఉంటుంది ఈ సాక్ష్యం ఎప్పుడు. పిరికెడు ఉండేదండి దశం భాగం ఆమెది. కుండీలో ఇడిచి వెళ్ళిపోయేది అమ్మ ఎప్పుడు వచ్చినా సరే. పిరికెడు, పిరికెడు లేకుండా ఎప్పుడు రాలేదు, పిరికెడు ఉండేది. దేవునామానికి స్తోత్రం. ఆమె ద్వారాగా శ్యామ్ పాస్టర్ ఇక్కడికి స్థిరపడటం ఆమె ద్వారాగా, అబ్రహం పాస్టర్ ఇక్కడ స్థిరపడటం ఆమె ద్వారాగా. ఆ ప్రాంతంలో అయితే బోలెడు పాస్టర్లు ఉన్నారు. ఆమె వెళ్ళిపోయిన తర్వాత నా తమ్ముడు చేస్తారో చేయరో అనుకున్నాను, కానీ తమ్ముడు ప్రతి నెల కూడా మీ పాస్టర్ గారిని నడిపించుకొస్తాడు. హల్లెలూయా. ప్రతి నెల కరువులోనైనా శోధనలోనైనా రోగమందు మరి భయంకరమైన పరిస్థితిలో తమ్ముడు సడన్ అంట పాస్టర్ గారికి ఏది లేదనుకుంటాడో అప్పుడేమంటే గీక్తూనే ఉంటాడు తమ్ముడు ఇమానేలు.
తను ఒక రెండు డీసీఎంలకు ఓనర్ అండి. ఇంత పిల్లగానిలాగా ఉద్దేశించుకుంటాడు ఆయన, ఇంత పిల్లగానిలాగా. ఎవరైనా చెంపకుడికి కొడితే ఈ చెంప కూడా ఇచ్చేసి వస్తాడు. అలాంటి స్వభావం కలిగి తమ్ముడు ఉంటున్నాడు. తమ్ముడు ఈరోజు కూడా ఈరోజు మన దగ్గరికి వచ్చేది వాళ్ళ చర్చిలో సగం ఆరాధన ఆయన నడిపించాలి. వృద్ధాప్యంలో ఉన్నాడు వాళ్ళ పాస్టర్ గారు, కొడుకు లెక్కనో వెళ్ళిపోయిండు. సగం ఆరాధన అంతా ఈయన మీదనే ఉంటుంది కాబట్టి తను తమ్ముడు రాలేదు ఈ మధ్యలోకి. దేవుని నామానికి స్తోత్రం. ఇంకొకటి, ఇక్కడ మాకు మనకు మందిరంలో పెనవేసుకొని దేవునితో పెనవేసుకొని ప్రార్థన చేసిన ప్రతి కార్యము మనం సురక్షితంగా ఉన్నాం. దుఃఖానికి అప్పగించలేదు మనల్ని దేవుడు, కాపాడుకుంటూ వచ్చి ఉన్నాడు. నా జీవితంలో నేను కోల్పోయింది ఏంటంటే నా తల్లిని నేను కోల్పోయి ఉన్నాం. దేవునామానికి స్తోత్రం. కాబట్టి ప్రార్థన చేయండి, ఇంకా బలపడాలి, ఇంకా ప్రార్థన చేయాలి, ఇంకా మనకి పని అంతా అయిపోవాలి. ఇక్కడ మంచిగా యెహోవా వీరే అన్నట్టుగా ఉండాలి. హల్లెలూయా. మీరొచ్చి కూడా తాళం తీసుకొని చక్కగా ఏ చెట్టు కింద ప్రార్థన చేసుకోవాలన్నా అట్లా ఉండాలి. ప్రాంతం అంతా అదే కోరిక. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుని మనకి సమయం చాలా అయింది, నేను చెప్పేది లేదు. నా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. నా తల్లి చేసిన ప్రార్థన ద్వారాగా నా పెద్దాడబిడ్డ రక్షించబడ్డది, మాకు రక్షణ వచ్చింది. మా పెద్దాడబిడ్డ రక్షించబడ్డది, మా చిన్నాడబిడ్డ రక్ష మా చిన్నాడబిడ్డ భర్త మదన్న గారు రక్షించబడ్డారు. హల్లెలూయా. ఈ కార్యాలన్నింటిని బట్టి ఇంకొకటి మన కాడ చెప్పుకుంటూ పోతే సంఘ బిడ్డలందరూ కూడా హెల్ప్ చేసేవారిగా ఉన్నారు. వాళ్ళు ఒక్కరు కూడా, మన మధ్యలో ఉన్న నాగమ్మ గారు కూడా, ఆమె ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కానీ ఒక్కసారి ఒక మనిషిని పంపించానంటే కథంగా ఆ పని అయిపోద్ది. దేవునామానికి స్తోత్రం. అలాంటి బిడ్డల్ని మనకి ఇచ్చారు. దేవునామానికి స్తోత్రం. ఇది మా ఒక్కరితో నడిచేది కాదు, దేవుడు ఉన్నాడు, దేవుని తర్వాత దైవ సేవకులు ఉన్నారు, ఆ తర్వాత నడిపించేదంతా మీరందరే. హల్లెలూయా. ఈ పరిచర్య నడిపించేది ఎవరంటే మీరందరే. మీకు పైనుంచి వస్తుంది, పైనుంచి వస్తుంది అంటే పైనుంచి మిమ్మల్ని దేవుడు దీవిస్తాడు, మీ నుండి మేము బతికిపోతాం. హల్లెలూయా. అందరూ మీటింగులు పెడతారు, పైనుంచి వస్తుంది, పైనుంచి వస్తుంది. మాకు పైనుంచి వస్తే మేమే పాపం సత్తమ్మ నాన్నమ్మని ఇక్కడనే చేసుకొని ఇప్పుడు ఇది పనంతా అయిపోతుండే, కానీ ఇంత లేట్ కాకపో. దేవుని నామానికి స్తోత్రం. కాబట్టి మీ ద్వారాగా ఈ పరిచర్య నడుస్తుంది, మీ ద్వారాగానే మా సమస్తం నడుస్తుంది. అందుని బట్టి దేవుని నేను స్తుతిస్తున్నాను. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా. ఒక్కసారి మనము మత్తయి సువార్త ఐదో అధ్యాయంలోకి వెళ్ళిపోదాం. నాకు దేవుడు ఫస్ట్ ఫస్ట్ పరిచర్యకు ముందుగా నాకు నేర్పించిన మాట అనమాట. మత్తయి సువార్త ఐదో అధ్యాయం దయచేసి చదివి వినిపించగలరు.
ఆయన జనసమూహములు చూసి కొండ ఎక్కి కూర్చొనుండగా ఆయన శిష్యులు ఆయన దగ్గరకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగు బోధింపసాగెను, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వాళ్ళు భూలోకాన్నే స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వాళ్ళు తృప్తిపరచబడతారు. కనికరము కలిగిన వారు ధన్యులు, వారు కనికరమును పొందుకుంటారు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వాళ్ళు దేవుని చూసెదరు. సమాధానపడుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు. నీతి నిమిత్తము హింసించబడేవారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము జనులు మిమ్ములని నిందించి హింసించి అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలికినప్పుడు మీరు ధన్యులు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. క్రైస్తవులం అంటే మీకు ప్రతి వారం నేర్పించేది ఇదే. ఇన్ని విషయాల్లో దీనులమైతే మనము అన్నిటిలో ధన్యమే, ధన్యమే. దేవునికి స్తోత్రం. మనం ధన్యత కలిగి ఉన్నాం అన్నమాట. అప్పుడు మనము ఆశీర్వాదం మనం పిలవ అవసరం లేదు, మేలును మనం పిలవ అవసరం లేదు, శోధన అని పో అని మనం అన అవసరం లేదు. తనంతటా అది కుదురు పడుకుంటూ వస్తాయి. హల్లెలూయా. శోధన కీడు వాళ్ళు రెండు బాట ప్రయాణం చేస్తాయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. శోధన నువ్వు ఎటు వెళ్తున్నావంటే శోధకుని ఇంటికి. వాడు మొద్దాక మనుషుల్ని శోధిస్తాడు, మనుషుల్ని గాయపరుస్తాడు. వానింటికి పోతున్నా. మేలు ఎక్కడికి వెళ్తున్నావంటే నేను మేలు చెయ్యవానింటికి వెళ్తున్నాను. హల్లెలూయా. వాడు ఎప్పుడు దేవుణ్ణి స్తుతిస్తాడు, ఆయన కుటుంబాన్ని కోరుకుంటాడు మేలుకై, ఆయన సమస్తమును ఆయన యావత్తును కూడా మేలు కోరుకుంటాడు. మేలు వానింటికి వెళ్తుంది. ఇద్దరు ప్రయాణం చేస్తున్నారు. హల్లెలూయా. అందుకే సమాధానం ఎక్కడికి వెళ్తుందంటే సమాధానంగా ఉండువారి మధ్యలకే. పిల్లలతో సమానం, సమాజంతో సమాధానం, భర్తతో సమాధానం, మన ఆర్థికము వచ్చినా ఎంత శోధన వచ్చినా అన్ని విషయాలలో దీనులమై సమాధానము కలిగి ఉంటున్నాం కాబట్టి సమాధానమైన దేవుని ఆత్మ నీ ఇంటికి వస్తుంది, నా ఇంటికి వస్తుంది. హల్లెలూయా.
లేకపోతే చంచలమైన మనసు. మొన్న నేను చూశాను, బోనాలు ఎత్తుకొని వాళ్ళు చేస్తుంటే ఈవిడ గారిపై మొన్న దాకా ఉపవాసాలను చేసింది, ఈవిడ గారిపై అలా డాన్స్ చేస్తుందండి. చంచలమైన మనసు కలిగి అపవిత్రమైన భక్తి చేయక్కర్లేదు. దేవునామానికి స్తోత్రం. దేవుని ఆత్మనికి దుఃఖపరచ అవసరం లేదు. దేవునామానికి స్తోత్రం. సజీవుడమైన దేవుణ్ణి నువ్వు సజీవమైన పనులతో నువ్వు స్తుతించినట్లయితే మేలులన్నీ మనయే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పాస్టర్ గారిని నేను మేము అలాగనే నా కుటుంబము, నా తల్లిగారి కుటుంబం, నా బంధువర్గం సమస్తము కూడా ప్రార్థన చేసినప్పుడు, మేమందరము ప్రార్థన చేసినప్పుడు, సంఘమంతా ప్రార్థన చేసినప్పుడు మా కుటుంబానికి అదే వచ్చిందండి. హల్లెలూయా. పాస్టర్ గారికి నేను ఒక గొప్ప సాక్ష్యం చెప్తాను. షుగర్ నార్మల్ అండి. ఎప్పుడు నాలుగు వందలు, ఐదు వందలు, మూడు వందలు ఉండేది. ఒకరోజు నాలుగు వందలు వచ్చి తలకెక్కింది షుగరు. గమ్మున పడుకోబెట్టి ప్రార్థన చేసుకుంటూ కూర్చున్నానండి. మొన్న మూడు పూటలు భోజనం పెట్టిన అన్నం పెట్టి నేను టెస్ట్ చేపియటానికి తీసుకెళ్తే నార్మల్ వచ్చింది, నూట యాభై వచ్చింది. హల్లెలూయా. మళ్ళీ ఒకరోజు మూడు పూటలు అన్నం పెట్టి మళ్ళా చేపించినాం, గుర్తుకు నీ ఉందా పోయిందని, మళ్ళా నూట అరవై వచ్చింది. హల్లెలూయా. ఆ నూట పది వచ్చింది, సారీ నూట పదే వచ్చింది. ఏమండి, భయంకరమైన షుగర్ తోటి కూడా బాధపడ్డ పాస్టర్ గారు ఈరోజు ఆయనకు నార్మల్ వచ్చేసాయి. దేవుని నామానికి స్తోత్రం. ప్రార్థన చేయండి. మమ్మల్ని భరించి, నా కుటుంబాన్ని భరించి, సంఘాన్ని, ఈ పరిచర్యని భరించి మీరు ప్రభులో సాగటమే చాలా సంతోషకరమైంది. మేము మీతోటి, మీరు మాతోటి, ప్రభు మనతో ఉంటారు. ఆ చివరి లాస్ట్ వరకు కూడా మనది ఇది దేవుని ఆత్మ ఆనంద యాత్ర యాత్ర ఇది ఆత్మీయత్ర ఆనందయాత్ర, ఇది ఆత్మీయ యాత్ర. యేసుతో నూతన యెరూషలేము యాత్ర, ఆనందయాత్ర, ఇది ఆత్మీయ యాత్ర. యేసుని రక్తము పాపముల నుండి విడిపించును, వెయ్యి నోళ్ళతో స్తుతించిన తీర్చలేము ఆ రుణము. ఎయ్యి నోళ్ళతో స్తుతించినా తీర్చలేను ఆ రుణము. ఆనందయాత్ర ఇది ఆత్మీయ యాత్ర, యేసుతో నూతన యెరూషలేము యాత్ర. హల్లెలూయా. మరి ఆనంద యాత్ర కాబట్టి ప్రభుతో మనము కలిసి ఈ యాత్రలో మనము శోధనలు తప్పించుకుంటూ, మేలులు పొందుకుంటూ, సంతోషకరమైన జీవనము సాగించుకుంటూ పిల్ల పిల్ల బ్లెస్సింగ్ మందిరంలో సంపాదించుకుందాం. మన పిల్లలు లోకములో, లోక ఆచరణలో, లోక వేర్చల్లో, లోకము యొక్క తలంపుల్లో కొట్టుకెళ్ళకోకుండా దేవుడు మన కుటుంబాలందరినీ తరతరముల వరకు ఆశీర్వకరంగా నువ్వు ప్రార్థన చేయుటే మా సంతోషం. హల్లెలూయా. అంతకు మించి మాకు ఏ ఆశ లేదండి. దేవుని నామానికి స్తోత్రం. ఈ మాటలు దేవుడు మన హృదయానికి ఆశీర్వకరంగా మార్చుగాక. మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించుగాక. ఆమేన్.